ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసము నా కోసము పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు ప్రజలు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇట్స్ ఏ బిగ్ క్వశ్చన్ ఏదైనా అండ్ గెలిచినటువంటి సత్యకుమార్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాడు కంగ్రాచులేషన్స్ ఇట్స్ బిగ్ క్వశ్చన్ నాకు అసలు ఏమి ఎక్కడ ఏమి చేశాము అని అంటే ఓవరాల్ గా కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు నేను కావచ్చు ఎప్పుడు కూడా పేదవాళ్ళకు అండగా ఉండాలా పేదవాళ్ళకు తోడుగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు నేను అదే విధంగా ఆలోచించినాం ఈ ఫైవ్ ఇయర్స్ అయితే అసలు నేను ఎక్కడైనా విజయవాడ లాంటి ప్రాంతాలకు పోయి రాత్రి రెండు గంటలకు వచ్చినా కానీ మళ్ళీ పొద్దున్నే ఏడు గంటలకల్లా లేచి ఇంటింటికి వెళ్ళి తిరగడం జరిగింది వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ చేయడం జరిగింది అన్నీ అన్నీ చేసినా కేవలం రెండు వచ్చి అసలు ఎవరో అతను ఎవరో తెలియదు పాడు తెలియదు ఎక్కడైనా పోయి మామూలుగా జనరల్గా పోయి కూర్చొని నిలవన్నా కానీ ఎవరు జనాలు కనుక్కోలేరు దీంట్లో మరి ఐ ఫీల్ రియల్లీ సాడ్ బాధ అనిపించేస్తుంది నిజంగా ఎందుకంటే అరే ఏంది మనం ఎంత కష్టపడి మగ్గమ్మ వాళ్ళు సూసైడ్ చేసుకుంటే ఎంటపడి భిక్షాటం చేసి డబ్బులు ఇచ్చినాము నీళ్లు లేక అల్లాడిపోతుంటే తాగు నీళ్ళు ఇచ్చినాము రోడ్లు లేదంటే రోడ్లు ఇచ్చినాము ఎన్ని ఎన్ని కావాలన్నీ చేసినాము సో ఐ ఫీల్ రియల్లీ వెరీ బ్యాడ్ సో నిజాయితీ అనేది నిజాయితీగా ఉంటే సరిపోదు కేవలం అబద్ధాల మీదే బతుకుతేనే బాగుంటుందనే ఆలోచన ఉందేమో తెలియదు కానీ మనం అది ఆడలేకపోయినాం ప్రతిసారి కూడా ఇంటికి వచ్చిన ఎవరికేగానే ఇబ్బంది పెట్టకూడదు న్యాయం చేయాలనే ఒక ఆలోచన ధోరణితోనే పనిచేసుకుంటూ రావడం జరిగింది కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి కూడా అంతే మొట్టమొదటిసారి ఒక నాయకుడు పేదవాళ్ళకు మేలు జరగాలి అని ఆలోచించడం మేబీ సంక్షేమం ఎక్కువగా చేసి ఉండవచ్చు ఎప్పుడు లేనంత అంత మాత్రం అభివృద్ధి జరగలేదు అనేది మాత్రం అబద్ధమే కదా మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలు కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు అసలు అవినీతి లేకుండా జరగడం ఇంతకుముందు ఏ విధంగా ఉండేది ఇప్పుడు ఏ విధంగా ఉండేది వాటిని కూడా చూడలేకపోవడము దురదృష్టకరమే అనుకోవాలి సో ఏదేమైనప్పటికీ కూడా నాకు నేను దగ్గర దగ్గర ఒక పోస్టల్ బ్యాలెట్తో చూసుకుంటే రెండు వేల ఆరు వందలు ఎంతతో ఓడిపోవడం జరిగింది ధర్మవరం పట్టణంలోనే ఎప్పుడు నేను నిరంతరము ఎప్పుడు అందుబాటులోనే ఉంటా అంటాను అయినా కానీ తెలుసు మరి ఏమి వాళ్ళకు నచ్చిందో కొత్తగా వచ్చింది ఏమి నన్ను ఏదైనా కూడా ఇది ఒక నాకు ఒక ఏ రాజకీయ పార్టీకైనా ఇది ఒక గుణపాఠం లాగానే ఎందుకంటే ముందు జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చెప్పినట్టు అంతమందికి ఒక మేనిఫెస్టో చెప్పి మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పర్సెంట్ చెయ్యాలి అనే ఆలోచన ఎందుకంటే ముందు చెప్పిన వాళ్ళందరూ మర్చిపోయేవాళ్ళు పక్కన పడేసేవాళ్ళు సో దానికి కర్నూలు చావు చాలా ఉన్నాయని చెప్పి అనే దాని మీద ఈ టైట్లింగ్ యాక్ట్ అంటారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటారు ఇది అంటారు అరే కొద్దిగన్నా కామన్ సెన్స్ గా ఆలోచించారు గవర్నమెంట్ ఇచ్చిన ఇంటి పట్టాలకే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇచ్చినాడు గవర్నమెంట్ ఇచ్చిన ఇంటి పట్టాలకే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇచ్చినాడు అది కూడా మాట్లాడితే ఎట్లా గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్లకే రిజిస్ట్రేషన్ ఇచ్చి ఒరిజినల్ పత్రాలు ఇచ్చినాడు మీ భూములు జగన్ రెడ్డి తీసుకుంటాడంటే ఎలా నమ్మ నమ్మగలిగిన ఒక కారణం అయింటే అది ఎలా నమ్మగలిగినారో ఏమో గానీ అర్థం కావట్లే సో చూద్దాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు తన అనుభవంతో సంపద సృష్టించాడు ఏ రోజు సంపద సృష్టించినాడో కూడా తెలియదు ఆయన ఆయన ఇంతవరకు ఎప్పుడు సంపద సృష్టించినది ఎప్పుడు అప్పులు పెట్టిపోయినాడే తప్ప పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపద ఎప్పుడు సృష్టించారు అనమాట సో సంపద సృష్టిస్తాడన్నాడు ఎప్పుడు లేని విధంగా సచివాలయంలో లక్షన్నర జాబ్స్ ఇప్పించడం జరిగింది ఇవన్నీ కూడా ఇక్కడ క్యాలకులేషన్ రాలేదు జనం దగ్గరికి సేవలు రావాలి కరోనా లాంటి క్లిష్టమైన పరిస్థితులు ఆ కుటుంబానికి తోడుగా మేబీ మనుషులు అంటే అలాగే ఉంటారేమో మరి తెలియదు కానీ ఏదైనా కూడా నా పార్టీ కోసము నిరంతరము కష్టపడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు నాకు ఓటు వేసి నా ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మా నాయకులకి కార్యకర్తలకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను ఊర్లో చిల్లర అన్నీ కూడా చేస్తూ ఉంటారు కానీ లెక్క ఎప్పటికీ తప్పదు లెక్క లెక్కలు ప్రతి ఒక్కరు ఉంటాయి కాబట్టి అందరూ కూడా సమన్వయంతో ఉండండి మనం ఎవరికే కానీ చెడుపు చేసినది లేదు ఇది లేదు మనది మన గడప శత్రువు తొక్కినా ఆ శత్రువుకు మంచి చేసే తప్ప చెడు చేయలేదు అనమాట సరే కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ఓడిపోయి ఉండొచ్చు ఏదైనప్పటికీ కూడా నాకు మద్దతుగా నిలబన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ